ఇందాక మీరు చెప్తూ మధ్యలో కట్ అయింది, చెప్పండి.
సారీ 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 డిస్టర్బెన్స్ జరిగింది.
ఇందాక అదే రాప్తాడు మీరు వెళ్తున్నప్పుడు జరిగిన గొడవ గురించి చెప్తున్నారు, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు అవునవును, నేను వెళ్తున్నాను. నేను వెళ్ళేటప్పుడు కూడా అక్కడ వచ్చి బండ్లు ఆపినారు. ఆపిన తర్వాత చెకప్ అంటారు. చెకప్ అయిన తర్వాత ఏదో చేసి పక్కన పెట్టండి అంటారు. పక్కన పెట్టిన తర్వాత అంటే అక్కడ ఒకే ఒక్క గేట్ అనమాట. అది ఎక్కడ చెన్నై కొత్తపల్లి దగ్గర మాకు పర్మిషన్ కావాలన్నా చెన్నై కొత్తపల్లి దగ్గర పర్మిషన్ లేదు. చెన్నై కొత్తపల్లి దగ్గర పెడితే ఆ నుండి ఇక్కడ మన రాప్తాడు దగ్గరికి, రాప్తాడు కాదు ఇది, కుంటిమద్ది దగ్గరికి దగ్గర దగ్గర దాదాపు ఒక 10 కిలోమీటర్లు అవుతుంది కింద మీద. కానీ అక్కడైతే ఆ జనం సరిపోతుంది అనే ఉద్దేశంలో భాగంగా మేము అక్కడ అడిగినాం. అక్కడ అడిగితే వీళ్ళు ఏం చేసినారంటే కుంటిమద్ది దగ్గర వీళ్ళు పర్మిషన్ ఇచ్చినారు. పాపిరెడ్డిపల్లి కుంటిమద్ది దగ్గర ఉండేది కేవలం 2 కిలోమీటర్లు మొత్తం. 2 కిలోమీటర్లు మేము జనం అధికంగా వస్తారనే ఉద్దేశంలో భాగంగా వీళ్ళు ముందేగానే అక్కడ పోలీసులు పెట్టుకున్నారు. వీళ్ళు మాకు ఏమంటున్నారంటే వీళ్ళు మాటలు ఎట్టకారంగా మాట్లాడుతున్నారంటే ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేకి 3000 మంది సెక్యూరిటీ ఇచ్చినాం. ఏంటికి ఇచ్చారు ఎమ్మెల్యేకి 3000 మంది సెక్యూరిటీ? ఎమ్మెల్యేనా జగన్మోహన్ రెడ్డి ఓన్లీ ఎమ్మెల్యేనేనా? పార్టీ అధ్యక్షుడు కదా, మాజీ ముఖ్యమంత్రి కదా, రేపు కాబోయే ముఖ్యమంత్రి కదా. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇంత నెగ్లెక్ట్ గా వీళ్ళు మాట్లాడే కార్యక్రమం పక్కన పెడితే ఆ
రేపు కాబోయే ముఖ్యమంత్రి
కాబోయే ముఖ్యమంత్రి,
సెక్యూరిటీ నుంచి ఒక్క
ఏ రాష్ట్రానికి అండి? ఏ
కాబోయే ముఖ్యమంత్రి అండి,
నిమిషం మళ్ళీ మాట్లాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాట్లాడదు, నేను మాట్లాడలేదు కదా, మళ్ళీ
రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి?
చెప్పండి చెప్పండి చెప్పండి.
మాట్లాడదు ఎవరు బంగారంగా. అక్కడ అలాంటి వ్యక్తిని పెట్టుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు అడ్డం పెట్టేసి, అడ్డం పెట్టే కార్యక్రమమే కాకుండా పోలీసులకు నిర్లక్ష్యం చేసే కార్యక్రమం చేస్తే, నేను స్వయంగా ఆ లోపలికి పోయిన తర్వాత, హెలిప్యాడ్ లోపలికి పోయిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూసిన తర్వాత అక్కడున్న డిఎస్పీ గారితో, విజయ్ కుమార్ అనే డిఎస్పీ గారు ఉన్నారు, నేను ఆయన దగ్గర పోయి అన్న ఇక్కడ పరిస్థితి మీరు అనుకున్నంత ఈజీగా ఉండదు, వీళ్ళంతా జనం అంతా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఎగిరి దుంకి మళ్ళీ లోపల హెలిప్యాడ్ దగ్గరికి వస్తారు, ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే మళ్ళీ ఆ చెడ్డ పేరు మీకు వస్తుంది, మీకు ఆ బయట ఉన్న పోలీసులందరినీ లోపలికి పిలిపించుకోండి అన్న అని చెప్పి నేను దేవుని సాక్షిగా, నేను అబద్ధాలు చెప్పను, నేను కథలు చెప్పే అలవాటు నాకు లేదు. ఆయనకు చెప్తే ఆయన అప్పుడు సెట్లో వాళ్ళని పిలిచడానికి ప్రయత్నం చేసినాడు. ప్రయత్నం చేసి లోపల హెలిప్యాడ్ సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చాను హెలికాప్టర్ దుంకి పరిగెత్తి వచ్చేసి లోపలికి చేరుకున్నారు. వాళ్ళని పట్టుకొని మీరు డబ్బులు ఇచ్చినారు, మందు దాపినారు, వచ్చి గలాట చేయమని ఎవరన్నా ఒక నాయకుని మీద వాళ్ళంతట వాళ్ళే మందు దాపించుకొని వాళ్ళంతా వాళ్ళే ఆ హెలికాప్టర్ను కొట్టించి అది చెడగొట్టుకునే పరిస్థితి తీసుకొస్తారా? మీ సెక్యూరిటీ లోపం మీరుండి మాకు జనం రాకూడదనే ఉద్దేశంలో భాగంగా మీరు చేసి అవన్నీ చేసిన తర్వాత కూడా జనం విపరీతంగా రావడంతో మీకు ఇంకా ఎటు పాలు పోవడం లేదన్నమాట. ఇదే ఇది ఇక్కడ ఇంత కట్టడి చేసి ఇంతమంది పోలీసులు పెట్టి ఇన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టినా కూడా జనం ఇంతమంది వచ్చినారే. ఈ ఇంతమంది వచ్చినప్పుడు ఇది మెసేజ్ వేరే రకంగా పోతుంది, ఈ మెసేజ్ని ఎటు తిరిగి డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంలో భాగంగా మీరు చేసినారు. సరే, మీరు చేసింది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చనిపోయిన తర్వాత లింగమయ్య కుటుంబం దగ్గర ఓదార్చేది అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ వాళ్ళ దగ్గర చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నాడు, మా రఫీ అంటున్నాడు, ఏమని ఆడవాళ్ళ బట్టలు ఇప్పితే ఏంటి అంటారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఏంది కల్పించుకుంటారు మీరు ఇట్లా బోగస్ మాటలని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం లేకుండా మీరు అధికారంలోకి వచ్చి నమ్మించి ప్రజలను ఇప్పుడు మాడోళ్ళ బట్టలు ఇప్పుతానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి గుమస్తాలాగా పనిచేస్తారో ప్రభుత్వానికి కాకుండా మీకున్న 3 సింహాలకు సెల్యూట్ చేయకుండా మీరు ఆ తెలుగుదేశం పార్టీకి మీరు సెల్యూట్ చేస్తే, మీరు తప్పులు చేస్తే లింగమయ్య లాగా మరి మరొకరిని మర్డర్ చేసుకుంటా పోతామనేట్టుకుంటే మిమ్మల్ని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని చట్టపరంగా మీ పదవులు ఓటు తీస్తాం, పదవులు ఓటు తీసేయండి, ఆ కాకి డ్రెస్ తీసేయాల్సిందే కదా. పదవులు తీసినా కూడా కాకి టోపీను డ్రెస్ వేసుకొని బజార్లో మరి తిరగరు కదా. కాబట్టి మిమ్మల్ని బట్టలు ఇప్పి నిలబెడతామంటే అది అర్థం చేసుకోకుండా ఇంత జ్ఞానం ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా దాన్ని తీసుకొచ్చి అనవసరంగా వాళ్ళకి బట్టలు ఇప్పుతున్నాడు. వాడు సొంత డబ్బులు, సొంత సక్కలు, సొంత ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు, అలాంటి వ్యక్తులు బట్టలు ఇప్పుతారు. ఏంటికి పరువు? మీరు కేవలం ఒక సినిమా యాక్టర్ మీద ఏదో కేసు కట్టలేదనే ఉద్దేశంలో భాగంగా ఐపీఎస్ చదివినటువంటి ఆఫీసర్లను వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళు రోడ్ల మీద మీ ఆఫీసులో నిలబెట్టించుకుంటే అంతకన్నా వల్ల మరి మేము దిగజారి మాట్లాడుతున్నామా? మేము మాట్లాడలేదు, మీ చేతల్లో చూపిస్తున్నారు, మా నోట్తో మేము చెప్తున్నాం, అయ్యా ఈ పరిస్థితి ఇటు కల్పిస్తున్నారు మీరు, మళ్ళీ రేపు వచ్చిన తర్వాత మీకు ఇంత నాలుగింతలు ఉంటుంది, మీరు సప్త సముద్రాలు దాటినా కూడా తీసుకొస్తాం, మీరు ఇంత చేసి ఇంతమందిని దారుణంగా హత్యలు చేసిన తర్వాత కూడా మేము చూస్తూ ఊరుకుండే పరిస్థితి ఉండదు, మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తున్నారు, ఈ ప్రవర్తనను ఇప్పటికైనా మానుకోండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీకు ఇచ్చినటువంటి ఉద్యోగాలకు సెల్యూట్ కొట్టండి. మీరు వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సెల్యూట్ కొట్టి వాళ్ళు వచ్చి మర్డర్ చేసేదో, వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు కిడ్నాప్ చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీలను కిడ్నాప్ చేయడానికి మీరు వీడియో కాల్ పెట్టి మాట్లాడించి వాళ్ళను బెదిరించడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులు తెచ్చి మీరు వీళ్ళు ఓటు వేయకపోతే మిమ్మల్ని చంపుతామని చెప్పి బెదిరించడానికి కదా మీకు ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి ఈ విధమైనటువంటి మాట మాట్లాడితే దాన్ని చట్టపరంగా ప్రజాస్వామ్యబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ ఇచ్చే దాన్ని కూడా మీరు వక్రీకరించి వాళ్ళ బట్టలు ఇప్పుతామన్నారు, లేడీస్ బట్టలు ఇప్పుతామన్నారు, ఏమన్నా మరి అంత దిగజారిపోయి మాట్లాడే క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా నీట్ గా మాట్లాడతారు. మీరు మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. లోకేష్ గారు పొద్దుటూరు వచ్చినప్పుడు పోలీసు వాళ్ళని ఏం తిట్టాడు, మన పాదయాత్రలో పోయేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏం తిట్టారు, చంద్రబాబు నాయుడు గారు మదనపల్లి వచ్చినప్పుడు పోలీసులు ఏం తిట్టారు, పోలీసులు తిట్టి అక్కడ దాడులు ఏం చేసినారు, దాడులు చేసే పోలీసులకు కన్ను పోయింది, అక్కడ దెబ్బలు తగిలింటే మరి వాళ్ళపైన ఏముంది, వాళ్ళ ఆ రోజు ఏమైనా ఈ పోలీస్ సంఘాల అధికార నాయకులు ఇల్లంతా అప్పుడంతా సైలెంట్ గా ఉండి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చట్టపరంగా మీరు చేయండి అని చెప్పి వాళ్ళ గట్టిగా మాట్లాడితే దాన్ని తీసుకుపోయి వక్రీకరించి ఆయన ఏదో తప్పులు చేసినాడు, ఆయన మీద చర్యలు తీసుకుంటారు, ఈయన మీద చర్యలు, ఎంత మంది మీద తీసుకుంటారన్నా, ఎంతమంది మీద తీసుకుంటారు మీరు?
రైట్
మేము అక్కడ రాలేము మేము అనుకుంటే అంటారు. ఏమి ఇదేం స్వతంత్ర భారతదేశమా, లేక పాకిస్తాన్ లో మనం ఏమన్నా భారతదేశం నుండి పోతున్నామా, లేక వేరే దేశాలకు పోతున్నామా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన ప్రజల కోసం, మన ప్రజలకు మీరు ఇబ్బంది పెట్టిన చోటికి పోవడానికి కూడా మీ పర్మిషన్ లో మీరు రానిచ్చే రావడమో, మీరు రానికపోతే రాకపోవడమో ఏమన్నా అర్థమేనా? మీకు ఎంత కేడర్ ఉందో మాకంత కేడర్ ఉంది కదా.
రైట్ అండి,
మీరంటే మీరు ఏమంటారు, మాకు అధికారం ఉంది, మిమ్మల్ని కొట్టగలము, మిమ్మల్ని కేసులు పెట్టగలము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలము అనే ఆలోచనే కదా మీరు మాట్లాడేది.
రైట్ అండి మోహన్ రెడ్డి గారు.
లేదా
Okay, right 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 right. ఏంటండి?